అందరు సీట్లో కూర్చోవలసిందిగా మనవి.
నా చిరకాల కల, నా చిరకాల కోరిక nellore రూరల్ నియోజకవర్గంలో ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్, MSME పార్క్ ఇవన్నీ ఉండాలా. తద్వారా యువతకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలా. ఆ పార్కు వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి మేలు జరగాల అన్న ఆకాంక్ష. గత 12 ఏళ్లుగా శాసనసభ్యుడిగా ఉన్న అనేక రకాల ప్రయత్నాలు చేశా. ఎట్టకేలకి నా కల ఈనాడు పూర్తిగా సాకారం కాలేదు, కానీ కొంచెం కొంచెంగా సాకారం అవుతూ ఉంది. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గం ఆమంచర్ల వద్ద మెయిన్ రోడ్డు ఆనుకొని 30 ఎకరాల్లో 7 కోట్ల రూపాయల వ్యయంతో MSME పార్క్. ఈ MSME పార్క్కి భారత్ సింధూర్ పార్క్ ఏదైతే భారతదేశ రక్షణ కోసం, భారతదేశ గౌరవం కోసం తమ ప్రాణాలని, తమ జీవితాల్ని పణంగా పెట్టి శత్రు సైన్యాలతో పోరాడి విజయం సాధించినటువంటి భారత్ సింధూర్ పేరుతో MSME పార్క్, ఈ యొక్క పార్కు పూర్తయింది. నా లక్ష్యం ఒకటే, నా కోరిక ఒకటే, ఈ 30 ఎకరాల MSME park, Bharat Sindoor MSME park సరిపోదు. కనీసం nellore రూరల్ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పనకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి మేలు చేసేదానికి ఈ ప్రాంతంలో 500 ఎకరాల్లో, అక్షరాల 500 ఎకరాల్లో ఆ యొక్క పార్కుని నిర్మాణం చేయాలి. ఇది నా ఆకాంక్ష. జిల్లా కలెక్టర్ గారికి నేను మనవి చేసేది ఒకటే, ఈ ప్రాంతంలో 500 ఎకరాల భూమి ఉంది, కానీ అటవీ శాఖ, రెవెన్యూ శాఖ మధ్య విభేదాలతో ఆ భూమి నిరుపయోగంగా ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని ఇది అటవీ శాఖ మాది అంటుంది, కాదు మాది అని రెవెన్యూ శాఖ అంటుంది. రెండిటికి మధ్య పరిష్కారం చేయాలని, అలా పరిష్కారం కానప్పుడు ఇది రెవెన్యూ శాఖదైతే ఏ బాధ లేదు, ఆ యొక్క పార్కుని ఇక్కడ మనం వృద్ధి చేసుకోవచ్చు, మంచి ఇండస్ట్రియల్ పార్క్ని. ఈరోజు MSME పార్క్లో చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి. 500 ఎకరాలు ఏర్పాటు చేసినట్లయితే పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా వస్తాయి. అలా కాదు, ఇది అటవీ శాఖ అని నిర్ధారణ అయితే అటవీ శాఖకి వేరే దగ్గర అందు ప్రత్యామ్నాయంగా స్థలం ఇచ్చినట్లయితే nellore నగరానికి కూతవేటు దూరంలో ఇంత దగ్గరగా 500 ఎకరాల్లో ఎక్కడా కూడా అవకాశం లేదు. ఆ దిశగా జిల్లా కలెక్టర్ గారు తన ప్రయత్నాలు తను సాగించాలని, స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రయత్నాలు నేను కొనసాగిస్తానని.
ఈ పారిశ్రామిక వాడకు సంబంధించి గత అనేక సంవత్సరాలుగా శ్రీధరన్న ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, జిల్లా కలెక్టర్ దాకా అనేక సందర్భాలు తిరిగి ఉన్నాడు. నేను ప్రత్యక్షంగా చూస్తున్నా. ఎట్టకేలకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీధరన్న చెప్పినట్టు ముఖ్యమంత్రి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఏదైతే పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు మాటిచ్చిన దాని ప్రకారం ఈరోజు పూర్తి స్థాయిలో పూర్తి చేసి మనందరి సందర్శనార్థం ఇక్కడికి తీసుకొచ్చారో నిజంగా ఈ సందర్భంగా శ్రీధరన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీని వెనక అంతా తానే నడిపించినటువంటి గిరన్న, అటు మంత్రి గారి దగ్గర నుంచి ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారి దాకా ఎన్నోసార్లు వెంటపడి దీన్ని ఫాలోఅప్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం మొత్తం శ్రీధరన్నదైతే, ఆచరణ అమలుపరిచింది మొత్తం గిరన్న.
గత 1 ఇయర్గా ఇక్కడ పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారు చేసిన ప్రయత్నము ఈరోజు మనందరికీ గోచరిస్తుంది. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు రెండో ఫేజ్లో కూడాను ఇది త్వరలోనే ఓపెనింగ్ అవగానే రెండో ఫేజ్లో కూడా పార్క్ వర్క్ ప్రారంభించడానికి ఏపీఐఐసీ తరఫున ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించబడినవి. త్వరలోనే వాటికి ఆమోదం రాగానే మరలా ఆ పనులు కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఫారెస్ట్ శాఖ, రెవెన్యూ శాఖ, ఏపీఐఐసీ వారి మధ్య గత 15 రోజుల క్రితం ఒక సమావేశం ఏర్పాటు చేశారు గౌరవ కలెక్టర్ గారు. ఈ సమస్యను వీలైనంత వేగంగా పరిష్కరించడానికి పరిష్కార మార్గాలు వెతుకుతున్నారు. అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఫారెస్ట్ శాఖకి ప్రత్యామ్నాయ భూమి ఇవ్వడానికి చర్యలు ప్రారంభించడం జరిగింది. ప్రత్యామ్నాయ భూమి దొరకగానే ఫారెస్ట్ శాఖ వారిని ఒప్పించి ఈ భూమిని కూడా పారిశ్రామిక అభివృద్ధికి తీసుకోవడానికి తగు ప్రతిపాదనలు తయారు చేయడం జరుగుతుంది.